Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈ రోజైతే అవనిని ఇక దొంగతనం కేసులో ఇక అవనిని అందరి ముందు ఊళ్ళో ఇక అవమానపరచాలని ఇక అక్కడున్న ఏకలింగం పల్లవి అయితే ప్లాన్లు వేసుకుంటారు కదా, అదేవిధంగా వాళ్ళు ఏ విధంగానైతే ప్లాన్ వేసుకుంటారో అదేవిధంగా ఇక అవని అయితే వాళ్ళిద్దరి పరువు పోయేలా ఇక వాళ్ళే ఇక ఈ నగలు తీశారని ఇక చెప్పేస్తుంది ఊళ్ళో అందరి ముందు. అది ఎలాగో తెలియాలంటే ఇక వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఉదయాన్నే సంక్రాంతి సంబరాలు వేడుకలు ఇక గుడిలో జరుగుతాయి. మనందరం గుడిలో ఆ వేడుకల్లో పాల్గొందాం. ఇక ఎప్పుడు ఏటా ఏటా ఇక నగలు మన ఇంట్లో నుంచే తీసుకువెళ్తారు కదా, అదేవిధంగా ఈసారి కూడా నగలు తీసుకువెళ్దామమ్మా అవని అని ఇక రాజేంద్ర ప్రసాద్ అవనికి చెప్తాడు. అప్పుడు అవని, సరే మామయ్య మీరు చెప్పినట్లే ఇక మన మన ఇంట్లో నుంచే నగలని తీసుకువెళ్దాం, ఎందుకంటే ఇక శ్రేయ కూడా ప్రెగ్నెంట్ కాబట్టి ఇక మనకు సంతోషానికి అవధులు లేవు, కాబట్టి దేవునికి చేసిన పుణ్యం ఉంటుంది మామయ్య అని ఇక అవని అంటూ ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్, అమ్మ అవని ఈ నగలు తీసుకువెళ్ళి ఇంట్లో పెట్టమ్మా, జాగ్రత్తగా పెట్టు, ఉదయాన్నే ఇవే మనం దేవునికి అలంకరించాలి అని రాజేంద్ర ప్రసాద్ అవనికి చెప్తాడు. ఆ మాటలైతే పల్లవి ఒక చాటుగా వింటుంది. అది విని ఒక్కసారే షాక్ అయిపోతుంది. అంటే అంత విలువైన ఖరీదైన నగలు ఆ అవనికి ప్రిఫరెన్స్ ఇచ్చి ఈ ఇంటి పెద్ద కోడలిగా తన చేతిలో పెట్టడం ఏంటి, తన చేతుల మీదుగా గుడికి తీసుకువెళ్ళడం ఏంటి, అయినా ఇక ఈ అవని వల్ల మాకు రోజు రోజుకి విలువ లేకుండా పోయింది అని ఇక పల్లవి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి అయితే ఈ ఏకలింగం ఏం చేస్తున్నాడో ఏమో, వాడు వేసిన ప్లాన్ మొత్తం ఎప్పుడు ఇక రివర్స్ కొడుతుంది, ఇప్పుడైనా ఏదైనా ప్లాన్ చెప్తాడో చూద్దాం అని ఇక పల్లవి అయితే ఇక ఏకలింగానికి ఫోన్ చేస్తుంది. అప్పుడే ఏకలింగం చెప్పు అని అంటూ ఉంటాడు. ఇక రేపు ఉదయాన్నే సంక్రాంతి సంబరాలు వేడుకలు, భోగి మంటలు, గుడిలో దైవానికి పూజలు, ఇక నగలు సమర్పణ ఇదంతా ఈ ఊర్లో సంక్రాంతి పండగకి గుడిలో జరుగుతుందంట కదా అని ఇక పల్లవి చెప్పగానే, అవును ఎప్పుడు ఏటా ఏటా ఇలానే జరుగుతుంది కదా అని ఏకలింగం అంటూ ఉంటాడు. ఈసారి మాకు కొత్త కదా, మా ఇంట్లో సంతోషాలకు అవధులు లేవని ఇక మా మామయ్య గారు మా ఇంట్లో నుంచి బంగారం మా ఇంట్లో నుంచి బంగారపు నగలు దేవునికి సమర్పించడానికి ఇక మా అవని ద్వారా ఇక అవనికి ఆ నగలు ఇచ్చాడు. ఇక అవనే రేపు ఉదయాన్నే ఆ నగలు తీసుకుని వచ్చి ఇక మా కుటుంబంతో ఇక మా కుటుంబమే ఆ నగల్ని ఇక సమర్పిస్తుంది. అవని చేతుల మీదుగా మామయ్య గారు ఇక దేవునికి సమర్పించాలని చెప్తూ ఉన్నాడు. ఇక ఆ నగలు ఇప్పుడు అవని దగ్గర ఉన్నాయి. అయినా రేపు ఇక అవని అవమానపడాలి, అవని ఆ నగలు తీసుకురా వస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అవని ఎలాగైనా ఇక అలా చేరకూడదు, ఏం చేయాలి అని ఇక పల్లవి ఇక ఏకలింగంని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఏకలింగం, ఏంటి మీ మామయ్య గారు బంగారపు నగలు అవనికిచ్చాడా అంటే దైవానికి సమర్పించడానికా అని ఇక ఏకలింగం అనగానే, అవును నేను ఎన్నిసార్లు చెప్పాలి నీకు అని పల్లవి అంటూ ఉంటుంది. అప్పుడు ఏకలింగం వెంటనే ఇక నేను చెప్పినట్లు చేయి నువ్వు, అలా అయితే అవని అవమానపడుతుంది అని ఇక ఏకలింగం అంటూ ఉంటాడు. అప్పుడే ఇక నువ్వు నగలు తెచ్చావు, అవని దగ్గర దాచిపెట్టిందని చెప్పావు కదా, ఆ నగలు కనిపించకుండా దాచిపెట్టు, ఆ ప్లేస్లో రోల్డ్ గోల్డ్ నగలు పెట్టు, అలా అయితే అవనిని అవమానిస్తాం, అందరి ముందు ఊళ్ళో పరువు పోతుంది, మీ కుటుంబం పరువు అటు అవని పరువు కూడా పోతుంది అని ఇక ఏకలింగం చెప్పగానే అప్పుడు పల్లవి సరే సరే ఖచ్చితంగా ఆ నగలు తీసి ఆ నగలు దాంట్లో ఇక రోల్డ్ గోల్డ్ నగలు పెడతాను ఇక అని ఏక ఏకలింగానికి అయితే పల్లవి చెప్పేసి ఇక ఫోన్ అయితే కట్ చేసింది. ఇక పల్లవి అయితే అవని నిద్రపోవడం చూసి వెంటనే ఇక నగలు ఎక్కడున్నాయని వెతుకుతూ ఉంటుంది. అప్పుడే ఇక అవని రూమ్లో ఒక బీరువాలో ఇక ఆ నగలను చూసి ఇక అవని నీ పరువు తీస్తాను చూడు, ఇక నువ్వు పెత్తనం చెలాయించడం ఏంటి, మమ్ మమ్మల్ని అవమానపడేలా చేస్తున్నావు, మాకు విలువ లేకుండా చేస్తున్నావు, పెద్ద కొడులుగా అన్ని నీ హక్కులు నీకే ఉంటున్నాయి, ఇక రాను రాను ఆస్తులు కూడా నీకే పేరు మీట చేస్తాడు మామయ్య ఖచ్చితంగా, అందుకే ఈరోజు నిన్ను అవమానాలు పడేలా చేశాను, మామయ్య గారే నిన్ను తిట్టేలా చేశాను చూడు అని ఇక అనుకుంటూ పల్లవి అయితే ఆ నగలు తీసుకొని ఇక రోల్డ్ గోల్డ్ నగలు ఆ ప్లేస్లో పెడుతుంది. ఇక వెంటనే ఇక పల్లవి తన రూమ్లోకి వచ్చి, అవని రేపు నీ పని అయిపోయిందే, ఇక అందరి ముందు నీ పరువు పోయింది, ఇక మామయ్య గారు నిన్ను చెడమెడ తిట్టేలా చేస్తాను చూడు అని ఇక పల్లవి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఉదయం అయితే జరిగిపోతుంది. ఇక ఉదయాన్నే ఇక అందరూ హడావిడిగా రెడీ అవుతూ ఉంటారు. అప్పుడే అమ్మ అవని నగలు జాగ్రత్తగా ఉన్నాయి కదా, ఆ నగలు కూడా ముందుగా ప్లేట్లో పెట్టమ్మా, మనం దైవానికి సమర్పించాలి, మన కుటుంబం అందరం ఇక మనం బయలుదేరాలమ్మా, అక్కడ లేట్ అవుతుంది అని ఇక రాజేంద్ర ప్రసాద్ అనగానే మామయ్య గారు మేము రెడీ అయ్యాం అని ఇక అంటూ ఉంటుంది. అవని అయితే తాతయ్య నేను కూడా ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అని రెడీ అయ్యాను తాతయ్య అని ఆరాధ్య కూడా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అందరూ రెడీ అయ్యారా, అందరూ రండి అని ఇక రాజేంద్ర ప్రసాద్ హాల్లోకి అందరినీ పిలుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అందరూ అయితే హాల్లోకి వస్తారు. అప్పుడే ఇక ఏకలింగం అయితే అమ్మ ఆ దేవుని దగ్గర ఉన్న ఆ నగలను కూడా నువ్వే తీసుకురా అని ఇక అవనికి చెప్పగానే అప్పుడే ఇక పల్లవి అయితే తన మనసులో తీసుకురా తీసుకురా, నీ పరువు అందరి ముందు పోతుంది, ఊరు మొత్తాన్ని పరువు ఊరు మొత్తాన్ని ముందు నీ పరువు పోతుంది, ఇక మామయ్య గారు కూడా నిన్ను తిట్టేస్తాడు అని ఇక అంటూ అనుకుంటూ ఉంటుంది తన మనసులో పల్లవి అయితే. ఇక అవని అయితే వెంటనే ఇక దైవ రూమ్లోకి వెళ్ళి వెంటనే ఇక ఆ నగల్ని తీసుకొని వస్తుంది. పదమ్మ ఇక మనం ముందుగా గుడిలోకి చేరాలి, ఎందుకంటే దైవానికి మనం నగలు సమర్పిస్తున్నాం కదా, మొదటగా మనమే వెళ్ళాలి అని ఇక రాజేంద్ర ప్రసాద్ చెప్పగానే ఇక ఫ్యామిలీ మొత్తం రెడీ అయ్యి ఇక గుడికి అయితే వస్తారు. ఇక గుడిలో ఇక దేవునికి ఇక పూజలు జరిపిస్తూ ఉండగా అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ ఫ్యామిలీని చూసి ఇక పూజారి గారు చాలా ఏండ్లయిందయ్యా నిన్ను చూసి, ఇక చాలా ఏండ్లకి ఇక్కడికి వచ్చారు, ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
మీరు ఎంత గొప్పవారో మాకు తెలుసు అని ఇక పూజారి ఇక ఊళ్ళో వాళ్ళంతా పొగుడుతూ ఉంటారు రాజేంద్ర ప్రసాద్ని. అప్పుడు అవని అవన్నీ చూసి చాలా సంతోషపడుతుంది. అప్పుడే ఇక అవును రాజేంద్ర ప్రసాద్ గారు, మీరే దేవునికి నగలు సమర్పిస్తానని చెప్పారంట కదా అని ఇక పూజారి గారు అనగానే, అవును పూజారి గారు, ఇక మా పెద్ద కోడలే ఇక ఆ నగలు తీసుకువచ్చింది, తనే అలంకరిస్తుంది అని ఇక రాజేంద్ర ప్రసాద్ చెప్పగానే పల్లవి అయితే చాలా కోపంతో అన్నీ నీకే ఇస్తారు, అన్ని హక్కులు నీకే ఉంటాయి కాబట్టే నిన్ను అవమానపడేలా చేయాలనుకున్నాను అని పల్లవి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ అవని ఏం ఆలోచిస్తున్నావు, దేవునికి ఆ నగల్ని సమర్పించు అని ఇక అనగానే వెంటనే సరే మామయ్య అని ఇక అవని అయితే ఆ నగలను తీసుకొని ఇక దేవునికైతే సమర్పిస్తుంది. ఇక పూజలోకి కూర్చోండమ్మా అవి అయిపోగానే అని ఇక పూజారి గారు చెప్పగానే ఇక బయట పూజలో కూర్చుంటారు. అప్పుడే అక్కడికి ఏకలింగం వస్తాడు. ఇక ఏకలింగం అయితే ఇక ఇక చాలా సంతోషంతో ఉన్నట్లుగా నటిస్తూ, అయినా మీరు నగలు సమర్పిస్తున్నారని చెప్పారంట కదా అని ఇక ఏకలింగం అనగానే ఇక అవును రాజేంద్ర ప్రసాద్ గారు వాళ్ళే ఈరోజు దైవానికి ఇక నగలు సమర్పించారు చూడండి అని ఇక అంటూ ఉంటారు ప్రజలంతా. అప్పుడే ఇక ఏకలింగం వాటిని చూసి, ఇదేంటి అవి గోల్డ్ లాగా కనిపించడం లేదేంటి, రోల్డ్ గోల్డ్లా కనిపిస్తున్నాయి, అంత నల్లగా ఉన్నాయేంటి, ముందు అవి గోల్డ్వేనా లేక రోల్డ్ గోల్డ్ పెట్టారా అని ఏకలింగం అంటూ ఉంటాడు. అప్పుడే ఏంటి ఏం మాట్లాడుతున్నారు, అవి గోల్డ్ అని ఇక అవని అంటూ ఉంటుంది. ముందుగా వాటిని పరిశీలించి చూడండి, వాటిని చూస్తే బంగారపు నగల్లా మెరవడం లేదేంటి అని ఇక అంటూ ఉంటాడు ఏకలింగం అయితే. అప్పుడే ఇక ఊర్లో ఒక అతనైతే వెళ్ళి నేను ఇప్పుడే తెస్తాను ఆగండి అని ఇక వెంటనే దే దేవునికి సమర్పించిన నగనైతే తీసుకొస్తాడు. అది తీసుకువచ్చి అటు ఇటు తిప్పి చూస్తాడు. అవి రోల్డ్ గోల్డ్ అవ్వడంతో వెంటనే ఇవి రోల్డ్ గోల్డ్ నిజంగానే బంగారపు నగలు కాదు, ఇక అయినా మీరు పెద్దవారని చెప్పారు, అయినా ఇలాంటి పనులేంటి, మీకు లేకపోతే లేదని చెప్పాలి, కానీ దేవునికి దేవుని విషయంలో ఇలా చేయకూడదు, ఇక రోల్డు గోల్డ్ నగలు తెచ్చి బంగారపు నగల్లా సమర్పిస్తారా, ఇక మీలాంటి కుటుంబం ఎక్కడా చూడలేదు, అయినా మీరు ఇలా చేస్తారని అనుకోలేదు, ఈరోజు మా ఊరు పరువు తీశారు, ఇక ఇన్నాళ్ళుగా జరుగుతున్న ఈ జాతరలో ఈ రోజు మాత్రమే ఈ పరువు పోయింది, ఇలాంటి ఇక నగలు ఎవరు కూడా వేయలేదు అని ఇక అంటూ చాలా మాటలు అంటూ ఉంటారు ఊళ్ళో వాళ్ళంతా. అప్పుడే ఇక అవని అయితే, ఏంటమ్మా అవని ఏం జరిగింది అసలు, నేను నైట్ నీకు గోల్డ్ ఇచ్చాను కదా, ఇదేంటి రోల్డ్ గోల్డ్ అంటున్నారు అని ఇక రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవని అయితే, అవును మామయ్య గారు అవి గోల్డ్వే, నేను తీసుకువచ్చి పెట్టాను, కానీ రోల్డ్ గోల్డ్లా మారడం ఏంటో నాకు కూడా అర్థం కావడం లేదు మామయ్య గారు అని అంటూ ఉంటుంది. అయినా ఇక మీ కోడల విషయంలో మీరు ఇలా ఇలా చేయడం ఏంటి, తనకు అప్పగించడం ఏంటి గోల్డ్ నగలు అయినా అని అంటూ ఉంటారు. అప్పుడే ఏకలింగం ఇక ఇలాంటి వాళ్ళు ఇక ఈ అవనియే ఏదో చేసి ఈ నగల్ని మార్చేసి ఉంటుంది, ఆ నగల మీద తనకి ఇష్టమై ఉంటుంది అని లేనిపోనివన్నీ ఏకలింగం అంటూ ఉండగా అప్పుడే అవని, ఏంటమ్మా ఏంటమ్మా ఈ నగలు ఎక్కడికి పోయినావో నువ్వే దారి చూపు అని ఇక చాలా బాధపడుతూ ఇక దేవుణ్ణి ఇక అడుగుతూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఇక గంట కొడుతూ, అమ్మా చెప్పమ్మా ఆ నగలు ఎక్కడికి వెళ్ళాయో, అది ఎవరు తీశారో చెప్పమ్మా అని ఏడుస్తూ అవని అందరి ముందు అవమానపడి చాలా బాధపడుతూ ఉంటుంది.
అమ్మవారు ఇక అవనికి పూనడంతో వెంటనే అమ్మవారు ఇక అవని అవనిలోకి చేరడంతో ఇక అవని అయితే త్రిశూలాన్ని పట్టుకొని ఇక ఎవరు తీశారు ఈ నగల్ని అనుకుంటూ అమ్మవారిలా ఉగ్రరూపం ఎత్తి ఇక ఏకలింగం వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అమ్మవారిలో ఉన్న అవనిని చూసి ఏకలింగం ఒక్కసారి షాక్ అయిపోతాడు. వెంటనే ఏకలింగం వైపే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉన్న అవనిని చూసి ఏకలింగం పరిగెత్తుకుంటూ ఒక ఇక ఒకవైపు కింద పడిపోతాడు. అప్పుడే ఇక అవని అయితే తనపై కాలు పెట్టి ఈ నగలు ఎవరు తీశారో నాకు తెలుసు, ఆ నగలు నువ్వే తీసావు అని ఊరందరి ముందు చెప్తుంది. అప్పుడే ఇక ఇక ఏకలింగం అయితే నన్ను క్షమించమ్మా, ఈ నగలు నేను తీయలేదమ్మా, ఈ నగలు ఎవరు తీశారో నాకు మాత్రం తెలుసమ్మా అని ఇక బాధపడుతూ ఇక ఏకలింగం అయితే ఈ నగల గురించి నిజం చెప్తావా చెప్పవా అని ఇక అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఏకలింగం ఆ నగలు నేను తీయలేదు కానీ తీసిన వాళ్ళ గురించి తెలుసు, తను ఎవరో కాదు మీ కుటుంబంలో ఉన్న ఆ పల్లవే తీసింది అని చెప్పగానే ఇంకా పల్లవి అయితే టెన్షన్ పడుతూ ఇక షాక్ అయిపోతుంది. అప్పుడే ఇక అవని అయితే ఇక పల్లవి చెంప పలగొట్టి ఇక అమ్మ శాంతించమ్మా శాంతించమ్మా అని ఊరు వాళ్ళ అనడంతో ఇక అవని అయితే శాంతించడంతో ఇక ఈ పల్లవి అంతు చూస్తుంది. ఇక ఆ నగలు తీసుకొచ్చి పల్లవి ఇక తనంతట తానే ఇచ్చేలా చేస్తుంది. ఇక అప్పుడే ఇక పల్లవిని చెంప పలగొట్టి ఈరోజు నాకు నా కుటుంబంలో మనిషే ఈ విధంగా మారారంటే నేను అసలు ఊహించలేదు అని ఇక రాజేంద్ర ప్రసాద్ ఇక చాలా కోప్పడుతూ ఉంటాడు. అప్పుడు ఇక కమల్ అయితే చాలా కోపంతో చెంప పలగొట్టి ఇలాంటిది అసలు మా ఇంట్లో కోడలుగా ఉండడం ఏంటి, మిగతా వాళ్ళు ఎలా ఉన్నారో నువ్వు మాత్రం అలా లేవు అని చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక నీలాంటిది నా ఇంట్లో ఉండడం ఏంటి, ఇక నీకు నాకు సంబంధం లేదు అని కమల్ అయితే ఇక పల్లవి నీ దగ్గరున్న తాళి తెంచుకొని బయటికైతే గెంటేస్తాడు. ఇక పల్లవి మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక కమల్తో ఈరోజు నా తాళి తెంచేలా చేస్తుందా ఈ అవని, ఇక అవన్ని నేను బ్రతకనివ్వను, అవనిపై పగ తీర్చుకుంటాను అని ఇక అనుకుంటూ ఉంటుంది పల్లవి అయితే. అటు ఏకలింగం కూడా అక్కడి నుంచి అవమానపడి ఇక ఇంటికైతే వచ్చేస్తాడు. ఇక ఏకలింగం అటు ఇటు తిరుగుతూ ఛీ, ఆ అవన్ని ఏమీ చేయలేకపోతున్నాను, ఆ అవనికి ఆ దేవ దేవత పూనడంతో ఈరోజు నేను అందరి ముందు అవమానపడ్డాను, అసలు ఆ అవని నా విషయంలో చాలా చేస్తుంది అని ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు ఏకలింగం అయితే. అప్పుడే అక్కడికి పల్లవి కూడా వస్తుంది. ఇక పల్లవి రావడం చూసి ఏంటి ఈరోజు నీ కుటుంబం వల్ల నేను చాలా అవమానపడ్డాను, అందరి ముందు సర్పంచ్ పేరే తొలగిపోయింది అని ఇక అంటూ ఉంటాడు ఏకలింగం అయితే. ఇక ఆ విషయం ఏమో కానీ నా విషయంలో ఏం జరిగిందో చూసావు కదా, ఇక ఆ నగలు తీసింది నేనేనని నువ్వు చెప్పేశావు, నా భర్త నన్ను మామూలుగా ఊకున్నాడా, ఇక ఆ అవని వల్ల ఈరోజు నా మెడలో తాళి కూడా తెంచేసి నన్ను బయటికి గెంటేశాడు అని పల్లవి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక ఏకలింగం మనం ఏదో ఒకటి చేయాలి, ఖచ్చితంగా అవని విషయంలో మనం ఏది చేయలేకపోతున్నాం, అవని ప్రతిసారి తప్పించుకుంటుంది కాబట్టి ఈసారి ఆ అవనినే లేకుండా చేద్దాం, ముందుగా అవనిని చంపేద్దాం, ఆ తర్వాత ఈ ఆస్తి గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే ఈ ఆస్తికి మనకి మధ్యలో ఉంది అవని, కాబట్టి ఆ అవని ఉన్నంతకాలం మనకు ఆ ఆస్తి కూడా రాదు అని ఇక అంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక ఏకలింగం అయితే ఇప్పుడు అవనిని ఏం చేద్దామంటావు అని ఇక ఏకలింగం అనగానే వెంటనే అవనిని అర్జెంటుగా తనని చంపేద్దాం అని ఇక అంటూ ఉంటుంది పల్లవి అయితే. ఇక తనని చంపేశాక ఏ స్టేషన్కైనా ఇక కేసుకైనా వెళ్ళిపోదాం, కానీ ముందుగా అవని అంతైతే చూసేద్దాం అని పల్లవి చెప్పగానే సరే నువ్వు అన్నట్లుగా అవని మీద నాకు కూడా పీకల లోతు కోపం ఉంది, తనని చంపేంత కోపం ఉంది, నేను కూడా చంపేస్తాను అని ఇక ఏకలింగం అయితే ఇక తన దగ్గర ఉన్న గన్ తీసుకొని ఇక అవని ఒంటరిగా ఉన్న సమయంలో ఇక అవని దగ్గరికి వెళ్తాడు. అప్పుడే పల్లవి సైగ చేస్తుంది, తను ఒక్కతే ఉంది తొందరగా కానించేయి అని ఇక పల్లవి అనగానే ఏకలింగం గన్తో ఇక అవనిని షూట్ చేస్తాడు. అప్పుడే అవని ఇక అమ్మా అని గట్టిగా అరుస్తూ కింద పడిపోతుంది. అప్పుడే ఇంట్లో వాళ్ళంతా బయటకు వస్తారు. అమ్మ అవని, అమ్మ అవని ఏం జరిగిందమ్మా అని రాజేంద్ర ప్రసాద్ అక్షయ్ అయితే అవని ఏం జరిగింది అవని, అసలు ఈ గాయం ఏంటి అని ఇక అంటూ ఎవరు నిన్ను గంతో షూట్ చేస్తారు, అసలు ఏం జరిగిందమ్మా అని ఇక అంటూ ఉంటారు. ముందుగా వదినని హాస్పిటల్కి తీసుకువెళ్దాం పదండి, వదినని మనం కాపాడుకోవాలి అని కమల్ శ్రీకర్ అందరూ అంటూ ఇక అవనిని అయితే హాస్పిటల్లో ఇక హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. అప్పుడే ఇక హాస్పిటల్లో ఇక డాక్టర్ చూసి ఈ అమ్మాయి ప పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, తను ఇప్పుడు చాలా సీరియస్ ప్రమాదంలో ఉంది అని చెప్పగానే ఒకసారి షాక్ అయిపోతారు ఇంట్లో వాళ్ళంతా. అప్పుడే ఇక అక్షయ్ డాక్టర్ని అయితే ప్లీజ్ డాక్టర్ గారు ఇక తనకి ఏమీ జరగకూడదు, ఎంత డబ్బైనా పెడతాను, కానీ తను మాత్రం నాకు బ్రతికి ఉండాలి అంతే, అవని నాకు కావాలి డాక్టర్ గారు, ఎలాగైనా అవని బ్రతికించండి అని అక్షయ్ అంటూ ఉంటాడు. నా నా కోడల్ని బ్రతికించండి, ఎంత డబ్బైనా పెడతాను అని రాజేంద్ర ప్రసాద్ ఇక తనతే అందరూ అంటూ ఉంటారు. అప్పుడే ఇక ఇక డాక్టర్ అయితే మేము చేసే ప్రయత్నం చేస్తాం, ఇక ఆ తర్వాత దేవుందయ్యా అని డాక్టర్ చెప్పేశాడు. వెంటనే డాక్టర్ అయితే ఇక అవనికి పగిలిన బుల్లెట్ని తీసి ఇక ఆ బుల్లెట్ చూస్తూ ఇక ముందుగా అక్షయ్ దగ్గరికి వస్తాడు. ఇది గన్తో షూట్ చేశారు, ఇది చూడండి బుల్లెట్ అని చెప్పగానే ఇక ఏకలింగమే ఇదంతా చేశాడని అక్షయ్ అయితే తెలుసుకుంటాడు. అవనిని చంపాలని చూసింది ఏకలింగమే, ఆ ఏకలింగాన్ని వదిలిపెట్టకూడదు అని ఇక అనుకుంటూ ఉంటాడు. వెంటనే డాక్టర్ గారు ఆపరేషన్ చేయగానే డాక్టర్ గారు ఎలా ఉంది, అవని కోలుకుంది కదా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవని ఇక ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడింది, కానీ తన ప్రమా తన మూడు రోజుల వరకు తన ఐసీయూలో ఉంచాలి అని ఇక అంటూ ఉంటారు. అప్పుడే ఇక అక్షయ్ అయితే డాక్టర్ గారు తనతో మాట్లాడొచ్చా అని అనగానే తను కళ్ళు తెరిచింది, వెళ్ళి మాట్లాడండి అని చెప్పగానే అక్షయ్ అయితే ఇక ఆ లోపలికైతే వెళ్తాడు. అప్పుడే ఇక అవని అయితే అక్షయ్ని చూస్తూ అక్షయ్ ఈరోజు నేను ఇక నేను బ్రతి నా కూతురు కోసమైనా బ్రతకాలి అని అంటూ ఉంటుంది. అవని నీకేం కాదు, డాక్టర్ గారు చెప్పారు, నీకేం కాదని చెప్పారు, నువ్వేమీ బాధపడకవని, నువ్వు మాకు సొంతం, ఎప్పటికీ నువ్వు మాతోనే ఉంటావు, నీకేమీ కాదు అవని, నేను చెప్తున్నాను కదా అని ఇక అక్షయ్ అంటూ ఉంటాడు. ఇక ఆ ఏకలింగమే ఇదంతా చేశాడు, ఆ ఏకలింగాన్ని అసలు మామూలుగా వదిలిపెట్టకూడదు అని ఇక అక్షయ్ అంటూ ఉంటాడు.
అప్పుడే ఇక అయినా అవని ఇక నీ విషయంలో ఈ ఏకలింగం ఎందుకు ఇలా చేస్తున్నాడు అని ఇక అక్షయ్ అనగానే అవని ఏకలింగం మాత్రమే కాదండి, నా మీద ఇక నన్ను ప్రాణాలతో లేకుండా చేయాలని చూసేది మన ఇంట్లో వాళ్ళు కూడా ఉన్నారు అని అనగానే అక్షయ్ ఒకసారి షాక్ అయిపోతాడు. ఏంటవని ఏం మాట్లాడుతున్నావు, మన ఇంట్లో వాళ్ళు నిన్ను చంపాలని చూడడం ఏంటి అని అనగానే ఇక అవునండి ఎవరో కాదు పల్లవి, పల్లవి ప్రతిసారి ఇక డబ్బు కోసం నన్ను ఏమైనా చేయాలని చూస్తుంది. ఇక పల్లవి నా విషయంలో ఇక తను చాలాసార్లు నేను బ్రతకకూడదు, చనిపోవాలి, ఇక ఆస్తి మొత్తం తన సొంతమే కావాలి, ఈ కుటుంబ పెత్తనం కూడా తన చేతికే రావాలని పల్లవి నాపై కక్ష కట్టిందండి. ఇదంతా పల్లవి కూడా పల్లవి ఏకలింగంతో చేతులు కలిపి ఇదంతా చేసింది అని చెప్పగానే అక్షయ్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి పల్లవి చేసిందా, పల్లవిని చంపేస్తాను, ఇప్పుడే వెళ్తాను అని ఇక అక్షయ్ అనగానే ఇక పల్లవికు పల్లవికి ఏం కాకూడదండి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఏంటవని నీకు హాని చేసిన వాళ్ళని కూడా ఏం కాకూడదనడం ఏంటి అని ఇక అక్షయ్ అనగానే ఆ పల్లవి ఎవరో కాదండి, పల్లవి నా చెల్లెలు అని ఇక అవని చెప్పగానే ఇక అక్షయ్ ఒకసారి షాక్ అయిపోతాడు. ఏంటవని పల్లవి నీ చెల్లెలేంటి అని అనగానే అవును పల్లవి నా చెల్లెలు, నేను ఇక మా నాన్న ఎవరో కాదు, ఇక మా నాన్న చక్రధరే, చక్రధర్ మా నాన్న. ఇక మా అమ్మ మా అమ్మని మోసం చేసి ఆ తర్వాత రాజేశ్వరి ఇక పిన్నిని పెళ్లి చేసుకున్నారు అని ఇక అవని చెప్పగానే ఇక అక్షయ్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటవని అసలు చక్రధర్ అంకుల్ అలా చేయడం ఏంటి అని అనగానే అవును మా అమ్మని పెళ్లి చేసుకున్నాడు, ఆస్తి కోసం పెళ్లి చేసుకున్నాడు, ఆ తర్వాత తన పేరిట ఆస్తి మొత్తం సొంతం చేసుకొని ఆ తర్వాత మా అమ్మని వదిలేసి రాజేశ్వరి ఆంటీని ఇక ప్రేమించి డబ్బు కోసం నటించి మళ్ళీ తనని పెళ్లి చేసుకున్నాడు. ఇక తనే పల్లవి, ఇక తనే నా చెల్లెలు, ఇక తను ఎవరో కాదు నా చెల్లెలండి. ఎన్ని రోజులు మా నాన్న గురించి ఎంతసేపు నిజం అడిగినా చెప్పలేదు కదండి, ఇక మా నాన్న ఎవరో కాదు చక్రధర్ అని చెప్పగానే ఇక అక్షయ్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. అంటే ఆ చక్రధర్ డబ్బు కోసం ఇటు పల్లవి డబ్బు కోసం తన వాళ్ళని దూరం చేసుకోవాలని చూస్తుందా, ఇక వదిలిపెట్టను అని ఇక అక్షయ్ అంటూ ఉంటాడు. ఈ విధంగానైతే ఇక అక్షయ్ అయితే ఇక అవని తండ్రి గురించి అటు ఇక పల్లవి నిజ స్వరూపం గురించి తెలుసుకుంటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.